హాయ్ హలో, మా అమ్మోళ్ళు అయితే నాటేస్తున్నారు.
కానీ మన పోయేసరికి నాటైపోతేమో,
నాటేం అయిపోదు, కాకపోతే తుంపర్లు తుంపర్లు
మనం చేయాల్సిన పనులు అయిపోతాయి కదా.
తుంపర్లు తుంపర్లు వర్షం పడుతుంది. పొద్దుటి నుంచి రావాలా వద్దా రావాలా వద్దా అని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ వచ్చినాం. సో వర్షం వల్ల రోడ్డు వెళ్ళడానికి కూడా మస్తు కష్టం ఉంది, బురద బురద. ఇగో
పని చేయాలి,
ఫ్యామిలీ మొత్తం వచ్చేసినాం, నేను, మా ఆయన, మా ఇద్దరు పిల్లలతో సహా మొత్తం వచ్చేసినాం.
పని చేయాలి.
పని చేయనికి కానీ ఆడ పని ఉందో లేదో, అంటే నార పంచడం లాంటివి. సో వెళ్ళేది లేట్గా వెళ్తున్నాం కాబట్టి అయిపోయి ఉండొచ్చు పనులు.
ఈ రోడ్డు మీ చేను దాకానా? మీ నాన్న శివానికి రోడ్డు క్లోజ్ చేసిండు.
ఏ రాగానే పని అయితే మొదలు పెట్టిండు. మందు బస్ మందు బస్తా పాలన. ఇదే రోడ్డు మరి, గెట్టు మీద నుంచే నడవాలి. బరువు ఎత్తుకుని చిన్న గెట్టు మీద నుంచే నడవాలి. మా వాళ్ళందరం ఎక్కువైపోయినాం. మా అన్నయ్య ఇద్దరు పిల్లలు, నా ఇద్దరు పిల్లలు, మా ఆయన, నేను, మా అమ్మ, మా నాన్న. ఏ కాలు జారుతుంది, కాలు జారుతుంది, కాలు జారుతుంది.
మెల్లగా మెల్లగా.
ఓ
అనుకోండి.
ఎందుకంటే ఎవరు రైతు రాజు అంటారు, రైతు రాజు ఎక్కడ నారు పోసిన కాంచి పని చేస్తా అంటే లాస్ట్ వరకు పండేది ఎంతో ఎండేది ఎంత. ఒకసారి ఏ పరిస్థితి అయినా తెలియదు. మళ్ళీ రైతు రాజని ఎవడు వెనకట అన్నాడంట. రైతు రాజు కాదు, వెనకట ఎవడో రైతు రాజు అంట. వాడు ఎవడో ఏందో ఏ మహానుభావుడో ఎంత తాపించారో వానికి రాజు అన్నది. ఇలానే ఈ బురదలనే సత్తాం, బురదలనే ఉన్నది మా పరిస్థితి. మళ్ళీ రై రైతు రాజు రాజు ఇప్పటికైనా రాజు అంటాడు లీడర్.
ఆయనకు అస్సలు తెలియట్లేదు, ఫస్ట్ టైం పని చేస్తున్నాడు, ఏం రావట్లేదు.
कोनी कोनी हर कोनी मन कत्ता पड़को न तो मा हट संग रे बोला ए विनोद
ఉతరుని బురదను చూస్తే సంబరం లాగరిగా తున. కూలోళ్ళందరూ ఒక పక్క చేనులలో వేస్తారు. అక్కడ అయిపోయి కొద్దిగా ఉంది, అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళ పొలంలోకి వస్తారు అన్నట్టు. ఇక్కడ ఇస్తారు. ఇక అక్కడ కొద్దిగా అంత ఉంది, అది కంప్లీట్ అయిన తర్వాత ఇటు వస్తారు. వచ్చేలోపు ఇదంతా నారపు సంబంధించుకోవాలి. నేనైతే లోపల అస్సలు అడుగు పెట్టట్లే ఈసారి అయితే. నేనైతే పొలంలోకి ఈసారి అస్సలు అడుగు పెట్టట్లేదు. ఈ చల్లదనానికి, ఈ ముసురు వానకి ఏ అస్సలు లోపలైతే దిగట్లేదు. బాగా ముసురు వర్షం పడుతుంది. అండ్ లోపల దిగితే ఇంకా చల్లదనానికి నాకు సైనస్ ప్రాబ్లం ఉంది, అది ఎక్కువైపోద్దేమో అనేసి నేనైతే లోపల అస్సలు దిగట్లేదు. వీళ్ళే చేసుకుంటున్నారు పని అంతా, చాలా మంది ఉన్నారు కాబట్టి. ఇక ఇటు గొర్రు పని గొర్రు నడుస్తుంది. అండ్ ఇక్కడేమో ఈ మా ఆయన మందు చల్లుతున్నాడు. అండ్ ఇక్కడేమో పిల్లలు అయితే నార వంచుతున్నారు. మా అమ్మ, నా ఇద్దరు పిల్లలు, ఇక ఇక్కడేమో మా అన్నయ్య కొడుకు, వీళ్ళందరూ అయితే నార వంచుతున్నారు. నేను మాత్రం నిలబడి వీడియో తీసుకుంటానా, లోపల దిగుడు అనేదే లేదు. ఇక నేనైతే ఇవాళ అనుకుంటానా లాస్ట్ వరకు ఏమవుతుందో. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వచ్చేసిందా పని?
పని వచ్చింది నాకు, పని అయిపోయింది.
అబ్బా ఎలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుందా పని చేస్తుంటేనా?
సూపర్ ఇంట్రెస్ట్ తెలుసా? చేస్తానే పని. కర్మకాలి నౌకరు వచ్చింది.
కర్మకాలి జాబ్ వచ్చింది కానీ వ్యవసాయం చేయడం అంటే చాలా ఇష్టం అంట.
పొట్టు పొట్టు ఇష్టం నాకు.
పొట్టు ఇష్టం. అరే
లేకపోతేనా?
మస్తు పని చేస్తాండి ఇవాళ మొత్తం. గొర్రు సరిగా పడలే, బుడద గొర్రు సరిగా పడలేదంట. అందుకనే ఇగో మొత్తం సెట్ చేస్తాళ్ళు మా నాన్న అండ్ ఇగో మా అమ్మ, మా ఆయన అందరు కూడా లెవెల్ చేస్తున్నారు. గొర్రు కరెక్ట్గా పడలేదు, మళ్ళీ తర్వాత నాటేసిన తర్వాత వాటర్ సరిగా వారదంట, ఇట్లా ఎత్తు పళ్ళు అట్లుంటాయి. అందుకని
బాహుబలియా?
బాహుబలి
బాహుబలి అబ్బో లెత్తలేదు.
యాక్షను నుంచి ఆ చేతిలో డబ్బా పట్టుకుని పట్టుకొని ఆ చేయి నొప్పి వస్తుందంట. అందుకని ఇగో ఇంకో
ఏ నొప్పి కాదు, రేపు నొప్పి కాకుండా లెవెల్ చేసుకోవడానికి అట్లా
రేపు అంటే మళ్ళీ రేపు నొప్పి రాకుండా మళ్ళీ ఇంకో చేతిలో డబ్బా పట్టుకొని నేను పడిపోతా వీడియో తీస్తా తీస్తా గిట్టు మీద నుంచి.
బాడీ ఫిట్నెస్ కోసమే చేసే పని ఇది.
బాడీ ఫిట్నెస్ కోసం చేసే పనే. ఇందాక ఇష్టంగా చేస్తున్నాను. ఇగో అన్ని పనులు అయిపోయినాయి. అంటే మందేసుడు, నారు పంచుడు అంతా అయిపోయింది. మా ఆయన అయితే నాటే ఆలోచన వచ్చిందంట.
అరగంట
అంటే ఇద్దరం కలిసేమో నీకు రాదు, నేను చేయలేవు నువ్వు ఈ పని అని, నేను చేయగలను, నేను ఏమైనా చేయగలను. అట్నేనా?
ఏ తప్ప.
ఏ మొత్తం వచ్చి అది నీట్గా ఉండాలి, నీట్గా ఉండాలి, అట్లా వేయొద్దు. అది కాదు, అది ఆ, రాలేదు గంతి. నాకు వస్తే నేను నేర్చుకున్నా మొన్న మొన్న మా అన్నయ్య వాళ్ళ పొలంలో నేర్చుకున్నా. అంత వేయొద్దు, అరే అంత కాదు. స్టార్టింగ్ అయితే మస్సలు రాలేదు. ఎలా ఉన్నాయో చూడండి మీరే, నాటు ఎట్లున్నాయో. పోతా అంటే పోతా అంటే మంచిగా నీట్గా వస్తుంది. ఓకే,
ఆంధ్రలో మొత్తం వాళ్ళే మొగలేస్తారు తెలుసా?
అవును, ఆంధ్ర సైడ్ అంతా మగవాళ్ళే నాటేస్తారు, ఆడవాళ్ళు వేయరు.
మొన్న నేను అక్కడ నేర్చుకున్నా
మన తెలంగాణ సైడ్ అయితే అందరు ఆడవాళ్ళే వేస్తారు, మగవాళ్ళు వేయరు. సో ఆంధ్రాలో ఉండొచ్చినాం, సో ఆంధ్ర సైడ్ మొత్తం చూసి వచ్చినాం కాబట్టి చెప్తున్నాం. ఆంధ్ర సైడ్ అంతా టోటల్ మగవాళ్ళే నాటేస్తారు, అన్ని పని పని మగవాళ్ళే ఎక్కువ చేస్తారు. ఇది నాట అవతారం.
ఓకేనా ఇప్పుడు?
ఇక చాలు తీ, ఇక వచ్చేసింది తీ. ఇక నేనే ఓడిపోయినా, నువ్వే గెలిచినావా? రాదని నేను, వస్తుందని ఆయన.
तो निकले। अरे अब हरी पड़ी काय माता हाल। हाँ, सानु गाड़ी अब हरी पड़ी गाड़ी जावड़ा कट्टा कट्टा माता हाल।
गाड़ी दे, ये गाड़ी दे, सरक सरक सरक। इदेना गाड़ी दे।
एक कुरी लेला हम तो आसमान गड़े था। एक कुरी लेला।